నేను వల్లాల జగన్, తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈ యొక్క సంఘం స్థాపించినప్పటికెళ్ళి నేను ఉన్నాను. అప్పటి నుండి కూడా రాష్ట్ర కమిటీ సభ్యుడిగా, రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన ఆంజనేయులు గారు పనిచేస్తున్నట్టు క్రమంలో కూడా నేను రాష్ట్ర ఉపాధ్యక్షునిగా ఎన్నుకోబడ్డాను. అప్పటి నుండి ఇప్పటి వరకు క్రమం తప్పకుండా సంఘంలో వివిధ హోదాల్లో పనిచేస్తూ వస్తున్నాను. నేను ఈ యొక్క సంఘానికి వ్యవస్థాపక సభ్యుణ్ణి. అటువంటి సభ్యున్నే ఈరోజు బసవ పున్నయ్య అనేటువంటి వ్యక్తి బహిష్కరిస్తున్నా అని చెప్పేసి, శాశ్వతంగా తొలగిస్తున్నా అని చెప్పడం ఆయన అవివేకానికి నిదర్శనం. అతను ఎప్పుడు వచ్చాడో తెలుసుకోవాలి, నేను ఎప్పుడు వచ్చానో తెలుసుకోవాలి. అతనికంటే ముందు నేను వచ్చేసాను. నన్ను తర్వాత నాతో పాటుగా అధ్యక్షులను, మిగతా సహచరులను అందరినీ కూడా బహిష్కరించేటువంటి అధికారం అతనికి లేదు. మేమే అతన్ని శాశ్వతంగా బహిష్కరిస్తున్నాము. ఇప్పటికీ కూడా పలుసార్లు రాష్ట్ర మహాసభలు జరపాలని, సమయం అయిపోయింది, రాష్ట్ర మహాసభలు జరపాలని పలుసార్లు న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, చట్టబద్ధంగా చెప్పాము. 2-3 సార్లు నోటీసులు ఇచ్చాము. అవి అతను పెడచెవిని పెట్టాడు కాబట్టే లీగల్గా అప్రోచ్ అయ్యి లాయర్ ద్వారా బైలాకు విరుద్ధంగా నడుస్తున్నాడు కాబట్టి బైలాలో ఉన్నటువంటి ఒక అంశాలను బేస్ చేసుకొని మాత్రమే తనకు లీగల్ నోటీస్ పంపించడం జరిగింది. దీంతో అతను ఏం చేయాలో పాలుపోక తన పని అయిపోయినట్టుగా భావించి మమ్మల్ని బహిష్కరించాడు. ఇది ఎప్పటికీ చెల్లదు. అతని యొక్క ఆగడాలు శృతిమించాయి. ఇప్పటికైనా బసవ పున్నయ్య హటావో, టీడబ్ల్యూజే బచావో అని మేము అంటున్నాము. నమస్కారం.